గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతో విజయవాడ అతలాకుతలమవుతుంది. దాదాపు యాభై ఏళ్లలో ఎప్పుడు చూడని వరదని ఇప్పుడు విజయవాడ ప్రజలు చూస్తున్నారు. అసలు ఈ స్థాయిలో విజయవాడలో వరదలు ఎందుకు వస్తున్నాయి? డిజాస్టర్ మేనేజ్మెంట్లో మన ప్రభుత్వాలు ఎందుకు వెనుకబడి ఉన్నాయో మనతో మాట్లాడడానికి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎక్స్పర్ట్ జేఎన్టీయూ మాజీ ప్రొఫెసర్ లక్ష్మణరావు మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. అసలు విజయవాడలో ఈ స్థాయి ఆ, వరదలు రావడానికి మెయిన్ కారణం ఏంటి అంటారు?
బేసిక్గా ఇది ఒక నాలుగు ఫ్యాక్టర్స్ వలన ఈ యొక్క డిజాస్టర్ అనేది జరిగింది. మొట్టమొదటిది ఈ యొక్క హైడ్రాలజిక్ సైకిల్ ప్రాపర్గా లేకపోవడము, రెండవది క్లౌడ్ యొక్క మొబిలిటీస్ని కరెక్ట్గా మనము కమాండ్ చేయకపోవడము, మూడోది క్లైమేట్ కంట్రోల్ సరిగ్గా లేకపోవడము, నాలుగోది టోపోగ్రఫిక్ అండ్ టెరైన్ కండిషన్స్ని కరెక్ట్గా బేరీ చేసుకోకుండా ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లానింగ్ చేయడం వల్ల ఈ కామన్ ఏరియాస్లో ఉన్న వాటరు ఈ యొక్క ప్రైవేట్ ల్యాండ్స్లోకి రావడము, తర్వాత ఈ యొక్క నదుల నుంచి, వంకల నుంచి, వాగుల నుంచి వస్తున్న నెట్వర్కింగ్ సరిగ్గా చేసుకోకపోవడం వల్ల వచ్చిన నష్టంగా మనం చూడొచ్చు. దీన్ని మనం ఒక ప్లానింగ్ డెఫిషియన్సీగా, ఒక ఇంజనీరింగ్ డెఫిషియన్సీగా చూస్తాం. సాధారణంగా డిజాస్టర్ అనేది కంట్రోల్ చేయాలంటే ప్రాముఖ్యంగా మ్యాపింగ్ అనేది చాలా ఇంపార్టెంటు, రెండోది మెజరింగ్ అనేది చాలా ఇంపార్టెంటు, మూడోది మానిటరింగ్ ప్యాటర్న్ చాలా ఇంపార్టెంటు, నాలుగోది మిటిగేటింగ్ అనేది ఎలా చేస్తాం అనేది మనకి ఖచ్చితంగా ఒక ప్రణాళిక ఉండాలి. అవి లేకుండా డిజాస్టర్ జరిగిన తర్వాత మేనేజ్మెంట్ చేస్తాము అంటే అది సోషల్ నెట్వర్కింగ్కి, హ్యూమన్ నెట్వర్కింగ్కి, పొలిటికల్ నెట్వర్కింగ్కి ఒక సేద తీర్చేదిగా, ఒక అవకాశపు వాదంగా కనపడుద్ది. కానీ అది రియల్గా ఒక సైంటిఫిక్ లేని బేస్లెస్ అప్రోచ్గా నేను చెప్తాను.